చూడరా దగ్గరికి తగులుతారు కప్పుకుని పట్టుకో.
హలో, మీరు కమిటీ వారికి కొంచెం ఛాన్స్ ఇవ్వాలా? ఏదంటే శాసన సభ్యులు మామూలు కూడా వాళ్ళు మొత్తం కోర్టుకు ఇబ్బంది అవుతుంది, ఇక్కడ ఇక్కడ ఎద్దులకు ఇబ్బంది. లేని వాళ్ళు మొత్తం వచ్చి కూర్చుంటే ఇక్కడ చాలా ఇబ్బంది కాదు, మొత్తం వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. లేని వాళ్ళు దయచేసి పక్కా పోవాలా. శాసన సభ్యులు మాత్రమే లేదా ప్రైజ్ మనీ ఇచ్చేవాళ్ళు. మేము వచ్చి మీరు ఇబ్బంది పెట్టి చేతులు పెట్టి జాగ్రత్త తీసేదానికి కనుక తెచ్చుకోవాకండి. ఏంటంటే మాకు సహకరించిన వాళ్ళు ఉండాలా, దాన్ని ఏదైనా నడపాలంటే కార్యక్రమం కొంత డొనేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా విలువ ఇవ్వాలి. లేదా వీళ్ళు మొత్తం వచ్చి కూర్చుంటే వాళ్ళేమో నిలబడి ఉన్నారు. అది దయచేసి ప్లీజ్ ఎవరైనా కానీ శాసన సభ్యులు ఉండే ఉండండి, ప్రైజ్ మనీ ఇచ్చే వాళ్ళు ఉండండి సిట్టింగ్ లో. ఏంటంటే ఇప్పుడు కనీసం ఎద్దులకు ఇబ్బంది పెడుతారు, ఇక్కడ లోపల ఇబ్బంది పెడుతారు, వాళ్ళు నిలబడి ఉన్నారు మొత్తం. దయచేసి ప్లీజ్ ఎవరైనా ఒకటి మాకు ఏంటంటే ఇక్కడ ఇది పార్టీలో అతీతంగా జరిగే ప్రోగ్రాం, మొత్తము ఇబ్బంది లేకుండా జరగాల. మీరేమనుకోవద్దు, ఎవరైనా ఒకటి మాకు లేదా పైన ఏదైనా ఉంటే వెనక పక్కన ఉండండి. కానీ ఇప్పుడు దరిదాపుగా పోయిన సంవత్సరం నుంచి జరుగుతుంది. శారీస్ అన్న ఐదు వేల రూపాయలు ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇవ్వాలా, కమిటీ సభ్యులు ఉంటారు, ప్రైజ్ మనీ ఇచ్చే వాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే నాగిరెడ్డి గారు, ఓకే అండి రామిరెడ్డి గారు.
అలాగనే ఏమన్నా
అభిమానులు, ప్రేక్షకులు, పశు ప్రేమికులందరికీ విజ్ఞప్తి. మీ అందరికీ తెలుసు, మీలో చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్స్ ఉన్నారు, చిన్నపిల్లలప్పటి నుంచి ఎద్దుల పందాలు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. చాలా మందికి చెప్పాల్సిన అవసరం లేదు. గొటిక నాగిరెడ్డి గారు, ఉరఫు జిల్లాల నాగిరెడ్డి గారు, ఆయన దగ్గరలో పడుతుంది, డెబ్బై బడిలో దగ్గర పడుతుంది. ఆయన వయసు అరవై ఐదేళ్ళు అనుకుంటే ఇప్పుడు. బాబాయ్ ఎంత వయసు ఇప్పుడు? అరవై అరవై ఏడు, డెబ్బై బడిలో దగ్గరలో ఉన్నారు. ఆయన చాలా కాలం క్రితమే బైపాస్ సర్జరీ కూడా చేయించుకున్నారు. హార్ట్కి హార్ట్కి బైపాస్ సర్జరీ కూడా చేయించుకున్నారు. ఆయన డెబ్బై ఏళ్ల వయసులో దగ్గరలో ఉన్నారు. మహానంది కోర్టులో, చరిత్ర ప్రసిద్ధి చెందిన మహానంది కోర్టులో వేమవరం ఎద్దుతోటి ఐదు సంవత్సరాల విజయయాత్ర చేశాడు తిరుగు లేకుండా. ఐదు సంవత్సరాల పాటు వేమవరం ఎద్దుతో మహానందిలో శాసనం వేసినటువంటి ప్రముఖ సారథి ఆయన. అలాగే మన ప్రాంతంలో మదమంచిపాడు మీ అందరికీ తెలుసు పశు ప్రేమికులకి, మదమంచిపాడు కోర్టులో వీర వ్యవహారం చేశాడు.
ఆర్కే bulls రాలేదు.
మదమంచిపాడు కోర్టులో ఆయనకి ఓటమి అనేది లేదు.
విధ్వంసకర జైత్రయాత్ర చేశాడు అనమాట ఆయన సారథ్యంలో ఎద్దులతోటి. సో ఎన్నో ఎద్దులు నరవ, మన ప్రకాశం జిల్లా నరవ, వెలుగొండ, ఇక్కడ మదమంచిపాటు, ఇలా ఎన్నో కోర్టుల్లో ఆయన వీరవిహారం చేశారు.
ఆర్కే బుల్స్ రాలేదండి.
ఆయన ఎద్దులతోటి జైత్రయాత్రలు చేశాడు. ఇప్పటికీ డెబ్బై ఏళ్ళ వయసు దగ్గరకు వస్తున్నా కూడా ఎద్దుల్ని పెంచి పోషిస్తున్నాడు. వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవాళ్ళు, వాళ్ళందరితోటి వాళ్ళ పేర్లు పెట్టుకొని అదన్నీ ఆయనకి ఇష్టం, ప్రేమ, అభిమానం, నిద్ర పట్టదు. ఆయన ఆయన రికార్డులు ఇప్పటికీ అలాగే ఉన్నాయి చాలా చోట్ల. ఆయనకి అంత అభిమానం అనమాట, అంత పిచ్చి. ఆ నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తాడు. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులకి ఆయుర్వేద తైలం పూసుకుంటున్నాడు నొప్పులకి రోజు. కానీ బండప్పుడు పరిగెత్తాడు.
ఇప్పుడు
అలాంటి వారిని చూసి మనం స్ఫూర్తి పొందాలి. అలాంటి వారిని చూసి నేటి యువతరం స్ఫూర్తి పొందాలి. అలాగే చాలా క్రమశిక్షణ డ్రైవింగ్, లెజెండరీ డ్రైవర్ ఆయన. ఆయన సారథ్యం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు మూడవ బహుమతి తాత సంగిరాల పెద్ద పూర్తిరెడ్డి గారి వాళ్ళ తండ్రి వెంకట సుబ్బారెడ్డి గారి మనవడు పేట వెంకటేశ్వరరెడ్డి గారు గణపవరం వారి చేతుల మీద ఈ ఎద్దుల ఇప్పుడు ఈ కాడిని ప్రారంభోత్సవానికి రెడీగా ఉన్నారు.
రెడ్డి గారు
కేకలు, విధులు, కేరింతలు వాటికి కొంచెం గ్యాప్.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటిక హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, ఇల్లెల్ల గ్రామం, గోస్వాడ మండలం వద్ద రెండవ జతగా పోటీలో కొనసాగుతున్నవి.
సైడ్ సైడ్ అలా సైడ్
కోర్టులో ఎవరు తిరగొద్దబ్బాయి, ఎక్కడో అక్కడే ఉండాలి, తెప్పించుకోవద్దు ఎవరు కూడా.
జత జత కొత్త జత వచ్చినాయండి, ఎద్దులు వచ్చినాయి. టెంట్ యాత్ర ఏర్పాటు చేయండి. కమిటీ రామారావు గారు, రామిరెడ్డి గారు, ఎద్దులు ఒక జత వచ్చినాయి, ఆ జతకి టెంట్ ఏర్పాటు చేయాలి. టెంట్ ఏర్పాటు చేయాలి, జత వచ్చింది.
కమిటీ వారు ఎద్దులకు తప్పొచ్చిన పోండి, వాళ్ళ టెంట్ ఏర్పాటు చేయండి.
ఇది పట్టుకో, చెప్తావా? తీ, బాగా చెప్తున్నావు.
లాస్ట్ పోవాలి, ఆకుర్రు చేరింత ఉండాలి.
ముసుగు శ్రీకాంత్ బాగున్నానండి.
లైన్ Time score release.
Allisetty Srinivasulu గారు హాయ్. ఎల్లల నాగార్జున హాయ్. చిన్న మౌలాలి హాయ్. శ్రీను నాయుడు హాయ్.
మొదటి రౌండ్ అనగా రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది.
అండ్
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కోటిక దినేష్ రెడ్డి గారు, హెచ్వికి రెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వద్ద
ఆకుర్రు
కొనసాగుతున్నవి. అదో అదే ఒక సామెత ఉంది వెనకటికి, ఊర్లో కుండి అడవి లేడంట. పెద్ద ఆయన వచ్చేటప్పుడు చిన్నగా వచ్చిండు, ఎద్దుల మడి ఉరుకుతా ఉండాడు చూడు. ఆయనకు లోపలికి వచ్చేవరకు వయసు వచ్చింది, అండర్ నైన్టీన్ ఉన్నాడు ఇప్పుడు. బాబు
thank you అండి శ్రీను గారు.
పగ్గాలు పట్టడానికి ముసలోడు అవుతాడు ఏంటంగా, నా రన్నింగ్ చేసే పని.
ఆ పక్కన అండి. Thank you అండి మేడం. రాజశేఖర రెడ్డి గారు హాయ్. కేఆర్బిఆర్ రాలేదు. విజయ్ కుమార్ గారు జీ thank you.
ఆహా Babu
Boya వెం
వచ్చిందా రాలేదా కాదు, ఎప్పుడు వస్తాయని దిగిందా లేదా బుల్లెట్ అంతే.
బోయా Boya Venkateswarlu
ఎంత వయసు అయితేనేమి ఎద్దుల మడి ఉరుకుతున్నా లేదా, వయసుతో పని లేదు, ఇంట్రెస్ట్తో పని.
thank you Boya Venkateswarlu. Manasa Manasa food and videos good morning. Hastam Vicky hi. ఇదిగో ఏంది అటు ఇటు తిరుగుతున్నా, అటు ఇటు తిరుగుతున్నా, నేను పక్కన పక్కన నుంచో అటు ఇటు తిరగ మాకు అడ్డం. దేనికి తిరుగుతున్నావు ఇప్పుడు? అటు పోయి ఇటు వస్తున్నావు. ఆ నుంచో చూడు మెలకుండా. దిలీప్ రెడ్డి చేరెడ్డి
లాస్ట్ పోవాలి, తెలంగాణ దాటాలి. ఆకుర్రు చెక్ పోస్టులు వేయాలి. Time score release.
రెండవ రౌండ్ అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగ దినేష్ రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండవ జతగా మూడవ రౌండ్ లో కొనసాగుతున్నది.
లక్ష్మణ్ గారు thank you అండి. జోగులాంబ గద్వాల నుంచి.
పోరాటం చేయాల దినేష్ రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు. మొదటి బహుమతి లక్ష రూపాయలు కాదు.
సతీష్ పాలేటి హాయ్.
రైతు సంబరాలు, రైతు కేరింతలు ఈ జతకు సోపానాలు. ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు రావాల మరి. లైన్ స్టార్ట్ ఇంకా
మాదాల నాగిరెడ్డి గారు, మాదాల రెడ్డి
పోరాటం చేయాల చివరి జత వరకు కూడా నువ్వా నేను ఉత్కంఠ భరితమే రసవత్తరమైన పోటీ ఈరోజు.
మీ ఎద్దులకు మీరా?
ఇంకా కురుక్షేత్రం ఉంది, ఇది మామూలే.
ఆయన ఎవరు ఆయన?
ఇప్పుడు వచ్చిన కాడికి ఆ చింత చెట్టు కింద టెంట్ వేశారు, అక్కడ పోండి.
అన్నా ఇప్పుడు చూస్తే జతకు చింత చెట్టు కింద ఉందంట, ఇక్కడ పోవాలంట. చూడండి ఒకసారి.
దించేది కూడా అక్కడే కదా.
నా దగ్గర ఎందుకు చేరతారు నాయన? నాకు అర్థం కాదు, అందరూ నా దగ్గరికే వస్తారు. అలా బాబాయ్ నువ్వు మాడాలి మాకు.
లాస్ట్
పాటలైన పూర్తిగా టచ్ కావాలి.
టైం స్కోర్ రిలీజ్.
మూడవ రౌండ్ అనగా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటిక దినేష్ రెడ్డి గారు, ఎస్వికి రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండవ జతగా నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఆ తదుపరి డ్రాలో మూడవ జతగా శ్రీ Shri Gandi Anjaneya Swamy ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండివారిపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్ శ్రీ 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 గురప్ప స్వామి ఆశీస్సులతో గోశాల గురువారెడ్డి, వైఎంఆర్ కాలనీ, పొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి కంబైన్ జత శివరామ పేరు సిద్ధంగా ఉండాలా.
సుకూర్ Basha thank you. Sukur Basha thank you.
ఆ విధంగా
కొండల్ హాయ్ అండి. గంటా వెంకటేష్
దయచేసి తీగ మీద పడతప్ప కొత్త వాళ్ళు ఇరుగుతాయి, లోపల పడతారు.
thank you. Reddy bro, Vallala Subbamma గారు, Ashok Maddi Maddireddy thank you.
ఆ వెళ్తే స్పీడ్ వెళ్తే అరుపులు
R M R Ongole bulls thank you. Madhu hi, hi Madhu.
బలవంతంగా బార్డర్ దాటాలి. Andhra దాటేవంక
First prize లక్ష రూపాయలండి బడితులు గారు.
తెలంగాణ అడుగు పెట్టావు. అవును అవునవును. Second half second half
అయ్యో ఏమండి master
time score release.
నాలుగవ రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిక వెత్తికి రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్వాడ మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండవ జతగా ఐదవ రౌండ్లో కొనసాగుతున్నవి.
Satish Dandamudi thank you brother.
Side dais అటు ఇటు తిరుగుతుంటే లైవ్ కట్ అవుద్ది చూసే వాళ్లకు, అందుకని అటు ఇటు తిరగద్దు.
కోర్టు మనం పూర్తిగా
మీరు ఎక్కడైనా లైవ్ లో చూసుకోవచ్చు, ఏ చెట్టు కిందనైనా గోతులోనైనా గుంటలోనైనా కూర్చొని. రావాలి ఇంకా
కోర్టు మనం పూర్తి పర్యవేక్షణ అండి. ఎగ్జాక్ట్లీ ఎలా ఉండాలో నాకు ఇష్టం, అలా చేయించాను. కోర్టు నిజంగా చాలా బాగుంది, ఎందుకంటే పర్మనెంట్గా ఉండే కోర్టు కాబట్టి ఇది దేవస్థానానికి ఈ పోటీలకు అంకితం త్రిపురాంతకానికి.
ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలి.
అబ్బాయి అరవై అరిస్తే కదా మూమెంట్. మీరు కూడా అరుపు గ్యాప్ తీసుకోండి.
Naresh Kalla good morning.
మీకు సమయం పది నిమిషాలు మాత్రమే. పది నిమిషాల సమయం పూర్తయినది.
Mahadevareddy thank you. Madhu thank you.
ఈ రోజు ఈ యొక్క సీనియర్ విభాగానికి
ఎక్కువగా
యాభై యాభై ఫీట్లు కేజీ యాభై. ఈ యొక్క సీనియర్ విభాగానికి రూపకల్పన చేసి కోర్టు మెయిన్ సలహాలు ఇచ్చినటువంటి రాజు గారిని కమిటీ వారి తరఫున ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క ప్రదర్శనను స్వయానా వీక్షించడం కూడా దేశ నలుమూల ఎక్కడి నుంచైనా వీక్షించేందుకు మీ యొక్క స్మార్ట్ మొబైల్లో ఈ Raju creative life of the Ongole cattle click చేస్తే ఈ యొక్క ప్రదర్శనను ప్రపంచ నలుమూల నుంచి కూడా వీక్షించవచ్చు.
Thank you K R P bulls. Court రాజీ పడలేదు, మొరస తోలించి రోలింగ్ చేయాలని చెప్పాను, దాని ప్రకారం చేసాము.
కొంచెం
సో కోర్టు క్రెడిట్
ఎంకరేజ్ తగ్గిందబ్బాయి, ఎంకరేజ్ చేస్తే లాస్ట్
నిజంగా చాలా బాగా నచ్చింది నాకు కూడా కోర్టు. ఎందుకంటే దేవస్థానం తరపున పర్మనెంట్గా ఉండాలి కాబట్టి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుంటుంది, వర్షం పడి బాగా అణిగిన తర్వాత.
టైం స్కోర్ రిలీజ్.
ఈ కోర్టు రెడీ చేసింది మాత్రం అశోక్ రెడ్డి, మొత్తం ఖర్చు పెట్టుకుందంతా కూడా.
ఐదవ రౌండ్ అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది.
పెద్దపోతు అశోక్ రెడ్డి ఈ కోర్టుకు అయ్యేటటువంటి ఖర్చును అంటే మొత్తం తనే పెట్టుకున్నాడు. ఈ ఖర్చు అంతా కూడా తనే స్వయంగా చేశాడు. అంతా కూడా నేను ఎలా అయితే కావాలన్నా అలా చేశాడు. ఇది మొత్తం తర్వాత వీడియో పెడతాను, ఈ కోర్టు ఎలా చేసాము స్టార్టింగ్ నుంచి అనేది కూడా వీడియో పెడతాను.
ఈ యొక్క విభాగాన్ని పురస్కరించుకొని మొదటి బహుమతిగా లక్ష రూపాయలు.
పిఆర్ వాళ్ళు రాలేదండి. హిట్లర్కి కొంచెం మెడపైన అది పుండు పుండు ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతుంది, అందుకని రాలేదు. మొత్తం ఎనిమిది జతలు ఉన్నాయి ఇక్కడ, లోకల్ జతలు ఇవన్నీ నంద్యాల జిల్లావి. ప్రదర్శనలు ఎక్కువగా ఉన్నాయి ఈ రోజు, చాలా చోట్ల రెండు మూడు చోట్ల ఉన్నాయి. ఇక్కడ గిద్దలూరు పక్కన యాచవరంలో కూడా ఉంది పందెం, ఓంకారంలో ఉంది. ఎల్లుండి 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 మేళ చెరువు ఉంది. సో మెయిన్ జతలు అక్కడ ఉన్నాయి. మొత్తం తొమ్మిది ప్లేసులు అండి. ఎనిమిది జతలు వచ్చినాయి, ఒక జత ప్లేస్ మిగిలిపోయింది లాస్ట్ ఇయర్ కూడా. అందరికీ అందుబాటులో ఉండాలని తొమ్మిది ప్రైజులు డిజైన్ చేశాను.
చాలు. మూడవ జత రమేష్ బాబు యాదవ్ గారు, ద్వారసాల గురువరెడ్డి గారి సన్మానం చేత రెడీ కావాలా?
ఓంకారం పందెం ఈ రోజే అంటున్నారు, అది మధ్యాహ్నం నుంచి ఏమో బహుశా. మరి మేళ్ళ చెరువు సీనియర్స్ ఎల్లుండి అండి.
మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పద్దెనిమిది అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
పెద్దాయనా పెద్దాయనా కొద్దిగా వెనక్కి రా.
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. నూట పద్దెనిమిది పాయింట్ ఎనిమిది అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
వాటర్
కానీ గ్యారంటీ లేదు, వెనక ఏమా ఎదురుగా.
లెజెండరీ డ్రైవరు గొడ్డిగా నాగిరెడ్డి గారు, జిల్లాలో నాగిరెడ్డి గారు, అరవై ఏడు సంవత్సరాలు. చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా తోలుతున్నారో.
నేను రానంత వరకే టైం స్కోర్ రిలీజ్. ఆరవ రౌండ్ అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు ముందంజ కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న దశ కన్నా రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు ముందంజ కొనసాగుతున్నవి. శ్రీ వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. ఈ రౌండ్ లో నూట పద్దెనిమిది పాయింట్ ఎనిమిది అంగుళాల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ప్రైజులు తగ్గించాలనుకుంటున్నానండి, ప్రైజుల సంఖ్య తగ్గించాలనుకుంటున్నాను ఇక్కడ నెక్స్ట్ ఇయర్కి. ప్రైజు పెంచి ప్రైజుని లక్ష లక్షన్నర చేసి ప్రైజ్ తగ్గించాలనుకుంటున్నాను, ఎందుకంటే మిగిలిపోతున్నాయి ప్రైజులు. సో నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ప్రైజ్ తగ్గిస్తాను,
మీకు సమయం ఐదు నిమిషాలు మాత్రమే.
ప్రైజులు తగ్గిస్తాను నెక్స్ట్ ఇయర్కి. ప్రైజులు అమౌంట్ పెంచుతాను ఫస్ట్ సెకండ్ థర్డ్ అయ్యి, ఎందుకంటే కింద ప్రైజులు మిగిలిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ మిగిలిపోయింది, ఈ సంవత్సరం మిగిలిపోయింది.
నీకు సమయం నాలుగు నిమిషాలు.
ఎంవీఆర్ కేబుల్
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. ఆ తదుపరి డ్రాలో చిట్ట చివరి అనగా ఈ పూటకు ఈ జత ప్రదర్శన అనంతరం భోజన విరామం ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు డ్రాలో నాలుగో జత శ్రీ చిన్ని నక్షత్రెడ్డి గారు పొడిచిన వారు అందుబాటులో ఉండాలా.
గొంగటి వెంకటేశ్వర రెడ్డి గారు తెలియదండి, యాచవరం అన్నారు.
తేడాపై
చింత చింతకుంట గంగిరెడ్డి హాయ్ బ్రదర్.
పోరాడ జయాల హేత్విక్ రెడ్డి దినేష్ రెడ్డి గారు, అవకాశం ఉందండి.
మేళ్లచెరువు సింహం వస్తుందండి.
మొదటి బహుమతి లక్ష రూపాయలు. ఆచార కాదు, నీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే.
ఓకే వెంకటేశ్వర్లు. మేళ్లచెరువు సింహ లైన్ వస్తున్నాయి.
Time score release.
Sheikh Shavali hi.
ఏడవ రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. కానీ గ్యారంటీ లేదు, వెనక యామహేంద్రులు ఉన్నారు ఇంకా.
Thank you అండి అమ్మటి రవి గారు, గోపి గారు,
మీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే.
కేశవులు కేశవులు హాయ్. అశోక్ రెడ్డి ఎస్ఆర్ bulls లేవండి. మదమంచి ప్రసన్న గారు బాగున్నానండి. నరేష్ గారు మార్నింగ్ టిఫిన్ చేశానండి కుంటలో. ఎంసీఆర్ bulls మేళ్లచెరువు వస్తాయండి. శంకర్ కారంపొడి స్టోన్ వెయిట్ ఇరవై రెండు క్వింటాలు ఉంటుందండి.
కొంచెం గ్యాప్ స్పీడ్ పెంచాలి ఇంకా.
సమయం లేదు.
మిత్రమా
శరణమా
లక్ష్మీ సాయి హాయ్.
ఆగదు. కొంచెం గ్యాప్, కొంచెం.
పెద్ద ఆయన ఇలాగ చిన్న గుంటిండి పోయి ఎట్ట ఉరుకుతున్నాడు.
అదే
విశ్వరూపం. ఆఖరి నిమిషం మాత్రమే, నీకు సమయం చివరి నిమిషం మాత్రమే.
ఒక్కని
నలభై సెకండ్లు. ఎనిమిదో రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పంతొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. ఇరవై సెకండ్లు.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది. ట్రాక్టర్
బాయ్ లో వెనక్కి కొద్దిగా.
అబ్బాయి ట్రాక్టర్ రావాలి. నెక్స్ట్ తలపెట్టారు రావాలి. నాలుగు రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగా హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద వారికి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి ఎనిమిది బార్లు తిరిగి తొమ్మిదో బార్లో రెండు పాయింట్ ఆరు అంగుళాలతో రెండు వేల రెండు అడుగుల ఆరు అంగుళాల దూరం లాగి రెండవ జతగా రెండవ మొదటి స్థానంలో కొనసాగుతున్నది. రెండు వేల రెండు అడుగుల ఆరు అంగుళాల దూరం లాగి రెండవ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది.
ఓకే.